అన్న అందరికీ నమస్తే. ముఖ్యంగా వీడియో వచ్చేసి ఏంటంటే మన సిటీ ఆటో డ్రైవర్స్ అందరూ రేపు ప్రెస్ క్లబ్లో మీటింగ్ అయితే ఉంది. రేపు సండే సెవెంటీన్ డేటు పదిహేడు తారీఖు సండే రెండు గంటలకు మన ప్రెస్ క్లబ్లో మీటింగ్ అయితే ఉంది. మన హైదరాబాద్ ఆటో డ్రైవర్ అన్నలు ఎంతమంది ఉన్నారో అంతమంది రావాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. మన మీటింగ్ వచ్చేసి మన ఎల్బీ స్టేడియం బషీర్బాగ్ ఉంది కదా, అక్కడైతే ఉంది మీటింగ్ రేపు రెండు గంటలకు మధ్యాహ్నం. ప్రతి ఒక్క డ్రైవర్ అన్నకు తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్ ఎందుకు పెడుతున్నాం అంటే మన డిస్టిక్ ఆటోలు చాలా ఎక్కువైపోయినాయి, వాటికి గవర్నమెంట్ పట్టించుకోవటం లేదు. దాని గురించి మన బైక్ ట్యాక్సీ గురించి ఇంకా ఇంకా ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. మనకు అమౌంట్ అనేది పెంచలేడు. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత మనకు మీటర్ రేట్ పెరగలేదు. దాని గురించి కూడా మాట్లాడేది ఉంది ప్రెస్ క్లబ్లో. చాలామంది అయితే వస్తుండ్రు, మీరు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అది లొకేషన్ అయితే ఎవరు ఇది ఈ వీడియో కింద నేను మెన్షన్ అయితే చేస్తాను లొకేషన్. ఆ లొకేషన్కి అయితే వచ్చేసండి రేపు మధ్యాహ్నం రెండు గంటలకు పదిహేడు తారీఖు ఎనిమిదో నెల రేపు కంపల్సరీ రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోసారి చెప్తున్నాను, మన ఎల్బీ స్టేడియం పక్కకే ఉంటుంది బషీర్బాగ్లో. ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా రావాలని కోరుకుంటున్నాను. దగ్గర దగ్గర ఐదు వందల మంది అయితే మనకు వస్తారని మనమైతే అనుకుంటున్నాము. రావాలి అందరూ తప్పకుండా. ప్రతి ఒక్క మన సిటీ ఆటో ఎవరైతే నడిపిస్తుండ్రో వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. అక్కడ ఉన్న వాళ్ళకు రమ్మని కూడా చెప్పండి. ప్రెస్ మీటింగ్లో మన ప్రాబ్లం ఏమేమి ఉన్నాయో అది మాట్లాడుకుందాం మనం అందరి ముంగలో. ఒక దగ్గర దగ్గర ఇరవై ఛానల్స్ అయితే ఉంటాయి. ఇరవై ఛానల్స్ ముంగ ఈ ఇరవై ఛానల్స్ ముంగలైతే మాట్లాడుతుంది సోషల్ మీడియాలో, మన న్యూస్ ఛానల్లో అయితే మాట్లాడుతుంది. తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా షేర్ చేయండి. Thank you so much. Bye bye.